మాకు బుద్ధి, సిగ్గు, జ్ఞానం దేవుడు ఏమీ పెట్టలేదు.
అమ్మాయి, అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
సర్ప్రైజ్!
కంగ్రాచులేషన్.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే.
నాలుగు నాలుగు దిక్కు అంటే
వీళ్ళు చంపేద్దామని ప్లాన్ వేసిర్రు,
ఏం కావాలరా?
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
మొత్తానికి బాంబు పెట్టిర్రు.
బాగా ఎందుకు కొడుతుంది?
మా ఇప్పుడు మా కెమెరామెన్ గురించి చెప్పాలి. నేను మాట్లాడుతుంటే నన్ను తీయడు, ఇంకెక్కడో తీస్తాడు.
What hell is going on here? What do you think of this?
Ray ray Babu ray, just short video రాది.
షార్ట్
రే నేనేరా కన్నా బోనం నేనేరా.
సారి గుర్తు తెచ్చుకో.
వరం ఇచ్చి అమ్మవారు నాకు వరం ఇచ్చిందని అనుకుంటే ఇప్పుడు వీళ్ళే నాతో ఆడుకుంటారు.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
మేమేమో ఒక పనికి వచ్చినాం. నిజంగా మాకు బుద్ధి, సిగ్గు, జ్ఞానం దేవుడు ఏమీ పెట్టలేదు. మాకు బుద్ధి, సిగ్గు, జ్ఞానం దేవుడు ఏమీ పెట్టలేదు. ఎందుకు తెలుసా? ఇక్కడ నేనేమో ఒక పనికి వచ్చిన, ఇక్కడ మేమిద్దరం షూట్కి వచ్చినాం. కానీ ప్రతిసారి సన్సెట్ ఇంకా అవ్వలేదు, అందుకే మా టైం మాకు ఇంకా టైం రాలేదు. సన్సెట్ మొత్తం సన్ మొత్తం కిందికి వెళ్ళిపోయి సెట్ అయిపోవాలి సన్, దాని తర్వాతనే మేము వీడియో స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే దానికంటే ముందు మాకు వాస్తు ఇంకేందక్క మాకు కలిసి రాదనమాట, టచ్ రాదు. కాబట్టి ఇంకా మేము కొంచెం సన్ సెట్ అయిపోవాలి, తర్వాత మేము సెట్ అవుతాం. ఏమంటాం అంతే కదా. ఊగుతుంది చూడు, నేను వీడని నీడను నేనే కలలు.
తీస్తలేడు, అక్కడ తీయాలి.
మా ఇప్పుడు మా కెమెరామెన్ గురించి చెప్పాలి. నేను మాట్లాడుతుంటే నన్ను తీయడు, ఇంకెక్కడో తీస్తాడు. అంత అంత కెమెరామెన్లో ఒకసారి
పక్కన తీస్తాడు, నేనేమో సర్దాలి. అరే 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 తీ, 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 తీ.
అరే రే రే రా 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 ఇడ ఇడ రా ఇడ ఇడ రా, మీకు ఒక ఇల్లు చూపిస్తా, సూపర్ ఉంది అసలు. ఇట్లాంటి ఇల్లు ఎప్పుడైనా సరే ఫామ్ హౌస్ నేను ఎప్పుడైనా కట్టుకోవాలి అనుకుంటే ఇట్లాంటి ఇల్లు కట్టుకుంటా. మంచి పర్ఫెక్ట్. ఇట్లాంటి ఇల్లు కట్టుకోవడం కంటే ఈ సెట్ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది కదా అక్క. నిజంగా చాలా అంటే చాలా బాగుంది అసలు, ఆసమ్ ఈ సెట్లో అయితే.
ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది.
లెన్స్ స్టూడియో, లెన్స్ స్టూడియో వినిపిస్తుందా? లెన్స్ స్టూడియో శంషాబాద్లో ఉంది. అయితే ఇదైతే బ్యూటిఫుల్, ఆసమ్. అంటే ఒక్కొక్క స్టూడియోలో ఒక్కొక్క థీమ్, అంటే ఆ సెట్ బాగుంటుంది. నాకైతే ఈ స్టూడియోలో ఈ సెట్ చాలా బాగా నచ్చింది.
ఇంకా నాకు మీ అందరికి తెలుసు కదా, నేను కొంచెం ట్రెడిషనల్ గర్ల్, వింటేజ్ గర్ల్, పాతకాలం పద్ధతులు ఎక్కువ ఫాలో అవుతూ ఉంటా కాబట్టి నాకు ఈ ఇల్లు చాలా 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 నచ్చింది. మా కెమెరామ్యాన్ దగ్గర ఎన్ని ఫోన్లు తెలుసా, ఒక్క ఫోన్తో వీడియో తీస్తుంటే ఒక రెండు ఫోన్లు ఇట్లా పిల్లల్లాగా జో జో లాలి హాయి అంటుండు. నిజంగా ఎట్లా పట్టుకుండు ఆడు, జో జో లాలి బుజ్జి కన్నా బజ్జో హాయ్.
నువ్వు లాంగ్
అవునా?
రెడీ
లైన్లోకి వస్తుంది.
రెడీ, ఒక్క నిమిషం.
రే రే బాబు రే, జస్ట్ షార్ట్ వీడియో రాది
షార్ట్ రా, మీరు చంపకురిరా, తొందర తొందర చేయర్రా, నా పైన ఉంది నాకు.
వీడు పెద్ద. ఓకేనా? ట్రింగ్ ట్రింగ్ అను.
ట్రింగ్ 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 ట్రింగ్.
ఇది ఇప్పుడే రివీల్ చేయొద్దు. హలో, నేను చాలా అప్డేట్ అయిపోయినా ఇప్పుడు. ఓల్డ్ ఫోన్ నుంచి ఈ ఇదేంది టెలిఫోన్, టెలిఫోన్ నుంచి ఇప్పుడు నేను అప్డేట్ అయిపోయినా. సెవెంటీన్ ప్రో మ్యాక్స్ తీసుకుంటున్నా. ఇది వాళ్ళకి యాడ్ ఇచ్చినట్టుంది. సెవెంటీన్ ప్రో మ్యాక్స్ తీసుకుంటున్నా. సర్ప్రైజ్
కంగ్రాచులేషన్.
రాక క్లాప్స్.
కొత్త ఫోన్ వచ్చింది, తీసుకో తీసుకో.
ఫైనల్గా దివాళీ ముందు ఓపెన్ చేసి చేద్దాం. ఎప్పుడో తీసుకున్నా, చాలా డేస్ అయింది పాపం. ఈ రోజు ఓపెన్ చేస్తా అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు కూడా ఎందుకంటే ఇంకా షూట్కి వచ్చినా కాబట్టి వీడియో తీయాలి కాబట్టి ఇంకా సెవెంటీన్ ప్రో మ్యాక్స్లోనే వీడియో తీయాలి అని అనుకున్నా.
చేస్తాను.
కలర్ కూడా బాగుంది కదా.
సూపర్ కలర్, నైస్, బాగుంది.
ఏంది ఆన్ అయితలే?
స్విచ్ ఆఫ్ అంతే.
వస్తుంది.
ఏ సూపర్ దావతిగా పార్టీ.
ఓకే, దీనికి పౌచ్ కూడా వచ్చింది. ఆల్ టైమ్ ఫేవరెట్ పౌచ్ ఇది, ట్రాన్స్పరెంట్. ఇంకా దీని కలర్ కూడా కనిపించాలి కాబట్టి ట్రాన్స్పరెంటే సెట్ అవుతుంది.
సూపర్,
ఇంకెట్లా వస్తుందో ఏంటో తెలీదు. నేను ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ తర్వాత సెవెంటీన్ ప్రో మ్యాక్సే తీసుకున్నా. ఇది నాకు లక్ ఫేవర్ చేస్తుంది అనుకుంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. అది చార్జర్,
చార్జర్ మళ్ళీ ఇంకా ఇంకేమొచ్చింది?
అంతే.
ఇదేంటి?
చార్జర్ చార్జర్ అది.
అడాప్టర్ అవన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడే రివీల్ చేస్తున్నా ఈ ప్లేస్లో, బ్యూటిఫుల్ ప్లేస్లో. ఫైనల్గా ఇది ఇప్పుడు నా ఆస్తి.
అంతస్తు ఇంకేమైనా ఉంటే మొత్తం ఇదే వాల్యుబుల్ నా లైఫ్లో. ఇప్పుడైతే ఈ ఫోన్ ఎన్ని డేస్ ఉంటుందో తెలియదు, ఎయిటీన్ ప్రో మ్యాక్స్ వచ్చేంత వరకు. కాకపోతే ఏదైనా సరే నా ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ అయినా ఫోర్టీన్ ప్లస్, దాని తర్వాత ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్, దాని తర్వాత ఇది అయితే ఏదైనా సరే నాకు వాల్యుబులే. చాలా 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 వీడియోస్ చేసిన కాబట్టి అవన్నీ నాకు ఇంపార్టెంట్ నా లైఫ్లో. ఇప్పుడు ఇది కూడా ఏమో ఎన్ని ఎన్నిసార్లు చెప్తున్నా ఏం చేస్తుందేమో మా మహాలక్ష్మి.
ఏం చేయదు, అంత మంచిగా అవుతుంది.
Thank you అక్క, మీకు పార్టీ ఇస్తాను. ఓకే,
నాకు ఖచ్చితంగా
మళ్ళీ
పార్టీ కావాలా పుష్ప?
పార్టీ కావాలి పుష్ప.
ఏ పార్టీ ఏ పార్టీ కావాలి పుష్ప?
మీరు ఏది ఇచ్చినా ఓకే.
సరే ఇగో ఇక్కడ నుంచి
ఇక్కడికి వచ్చింది.
ఇక్కడికి చూడా, ట్రింగ్ ట్రింగ్
మళ్ళీ ఇంకోసారి అన్న అట్లనే.
ట్రింగ్ ట్రింగ్ అని
One two three start.
ట్రింగ్ ట్రింగ్. Finally thank you thank you. ఇప్పుడు దీంట్లోనే మనం వీడియో షూట్ చేస్తున్నాం.
అంతే చేయాలి,
అవుట్పుట్ ఎట్లా వస్తుందో మీరే చూసేయాలి. ఇంకా దీంతో ఎట్లా నేను కెమెరా ఇప్పటివరకు ఒక ఫోటో దిగలే, ఏం చేయలే, మేము ముందే రివీల్ చేసిన కాబట్టి.
మంచిగా వస్తుంది.
ఇంకా లహరి యొక్క వీడియో కూడా తీసేస్తుంది. ఇప్పుడు దివాళీ షూట్ ఈ ఫోన్లోనే వస్తుంది. నేను ఏదైనా సరే కెమెరా ఏది లేదు, జస్ట్ ఇదే ఫోన్లోనే వీడియోస్ తీసుకుంటా.
ఒక్క నిమిషం. దీంట్లో జూమ్ ఎక్కువ ఉందిగా.
సరే ఒక వీడియో చేద్దాం, దాన్ని డ్రెస్ వేసుకుందాం.
స్టైల్ అంతా అది మారుతుంది, ఇది మాత్రం నార్మల్గానే ఉంటుంది.
హాఫ్ శారీ టైప్ ఇది కట్టేసుకుందాం ఫస్ట్, దాని తర్వాత ఆ బ్లౌజ్ వస్తుంది, వేరే శారీ కలర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేస్తుంది. అవును, వేరే లుక్ మారుతుంది అనమాట, డ్రెస్ లుక్ మారుతుంది.
సరే, ఇది మేము దివాళీ షూట్ చేయడానికి ఇక్కడికి వచ్చినాం, లెన్స్ స్టూడియో చాలా బాగుంది. అయితే ఫస్ట్ ఈ డ్రెస్ ఈసారైనా పర్ఫెక్ట్గా చేద్దాం, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు మేము ఏం చేస్తున్నాం, మా మేకింగ్ వీడియో ఏంది. అప్పుడైతే హడావిడిగా అయిపోయింది, తొందర తొందరగా మేము కాన్సన్ట్రేషన్ అంతా లుక్స్ మీద పెట్టినాం, వీడియో మీద పెట్టలే ఫోకస్. కాకపోతే మేము చేసిందే వీడియో కోసము, తర్వాత మేము రియలైజ్ అయినాం అంటే వీడియో కోసం కాబట్టి ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయాలి, మా కష్టం అంతా చూపించాలి కాబట్టి. ఇంకా మేము దివాళీ షూట్ అనుకున్నాం కాబట్టి సిక్స్ ఓ క్లాక్ తర్వాత సన్సెట్ అయిన తర్వాతనే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం. ఇది డ్రెస్, ఇది అవుట్ఫిట్. మరి నైట్ టైంలో ఎట్లా చమకాయిస్తుందో తెలియదు.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండ్ చున్నీ కొంచెం నెట్టెడ్ వచ్చింది, దీనివల్ల డిసప్పాయింట్ అయినా. కాకపోతే లహరి అక్క ఉంది కదా, సెట్ చేసేస్తుంది.
చేశాను.
సరే ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత కలుద్దాం.
పెట్టుకునేది మా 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 నానమ్మ మంచి నూనె పెట్టుకునేది నెత్తికి.
ఆముదం నూనె, ఆముదం.
వంట చేస్తారా?
వంట చేసే నూనెనే పెట్టుకునేది.
లేకపోతే మీరు కూడా అట్లా
గానుగ నూనె, కొబ్బరి నూనె కాదు, మంచి నూనె పెట్టుకునేది.
కొబ్బరి నూనె.
కదా
అక్క దేవుడు మీకు వరం ఇచ్చి, అమ్మవారు నాకు వరం ఇచ్చిందని అనుకుంటే ఇప్పుడు వీళ్ళే నాతో ఆడుకుంటారు. ఏదో హెల్ప్ చేస్తారని అనుకున్నా కానీ నాతో ఆడుకుంటారు.
అరే సమోసా
మిర్చిలు సమోసాలేనా?
బ్రేక్ఫాస్ట్.
సమోసా మూడే దొరికినాయంట, లేవంట.
అయ్యి సమోసాలు మూడే దొరికినాయి.
నేను ఏం చేసినావురా?
దస్ పది రూపాయలు అని చెప్పి స్కూటీ ఎక్కుతుండేడు.
ఆటో కూర్చుంటే పది రూపాయలు కదా, పది రూపాయలకి ఎవరైనా ఎక్కించుకుంటారా?
దీనికి మళ్ళీ ఇంకో కోట్.
ఇందాక ఒక పదహారు.
అఖిల, దీనికి నెయిల్ పాలిష్ పెట్టవా? నెయిల్ పాలిష్ ఈ కలర్ బాగుందా?
ఇప్పుడు తుమ్మే నేను వస్తున్నా అంటే
లోపల ఇంకో కలర్ వల్ల ఈ కలర్ వచ్చింది.
ఇవి ఉన్నాయి అక్క, ఈ కలర్ పెట్టాలా?
ఓకే, డిలీట్ చేసిన అఖిల?
మా ఫొటోస్
ఇది ఓపెన్ చేయి అఖిల.
లిరిక్ తీసుకుందామా?
మధ్యలో లిరికే తీసుకుందాం.
మధ్యలో లిరిక్.
అవును.
మా లోగిలిలో పండేనంత పున్నమి, మా జాబిలితో ఏడాదంతా.
పండేనంత ఏడాది
హ్యాండ్ ఇప్పుడు చేంజ్ చేయండి, మూమెంట్ చేంజ్ చేయండి, హ్యాండ్ మూమెంట్ చేంజ్ చేయండి. Right, yeah, okay. Side look, same pose, posing అయిపోలేదు. Side look and ఇస్తాం మనం. యాంగిల్స్ వస్తుంది, చేస్తుంది.
చంపేద్దామని ప్లాన్ వేసారు.
బ్లాస్ట్ అయింది కూడా వచ్చింది ఇలా, పేలింది కూడా వచ్చింది ఇలా.
అబ్బా, మా పంపి అన్నది పెట్టుకుంటాం హైలైట్స్ లా.
అయిపోలేదు. అదే జంప్ బ్లాస్ట్ అయిపోయింది. నీ దాంట్లో కూడా వచ్చింది అది. చలో,
అంటున్నా మధ్యలో.
ఆ లైట్ తీసుకుంటాం కదా.
అవునా, చెప్పులాగానే పోయిందక్క అది.
సరే, నాకు ఒక్కటి వీడియో బయట
నేను ఇది నేను నార్మల్గా బ్లాగ్
నాకు ఒక హై క్వాలిటీలో పంపిస్తాను నా దాంట్లో. చెప్పు, అది ఇచ్చేది అది
బయటికి పోమన్నారు, నొల్లి చేస్తున్నామని నొల్లి చేస్తున్నామని బయటకు పోమన్నారు.
అబ్బా, మనం చేస్తామంట.
ఏం చేస్తాం ఏం చేస్తాం, మస్తు మంచి వాళ్ళకి.
కష్టాలు తప్పదు. మాకు కష్టం ఒక లెక్కన. ఈ చెట్టు కింద ఉండడం మాకు అలవాటు అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా.
అంటే నుంచి ఓకే, ఈడనే నిల్చున్నా.
Last last take last take.
Ready one two.
ఆగా ఎప్పుడు అంటే నువ్వు నేను అంటించినాక నువ్వు అంటు.
ఏ అంటే ఇది తొం- ఇది లేట్ అవుతుంది, అది తొందరనే అవుతుంది.
అదే నేను ఫస్ట్ నేను అంటించినాక అక్కడ అంటే
అవు అక్క, నువ్వేం భయపడకు అక్క, ఏం భయపడకు లాయక్క, ఏం భ- ఏం కాదు, నువ్వేం భయపడకు.
అంటే అక్క అంటే అక్క ఏం కాదు, ఏం ఏం పడదు.
మరి అదేదో నువ్వే వచ్చి అంటే వచ్చు కదరా, ఎందుకు ఉరికిపోయినావురా నువ్వు?
ఆ, వచ్చింది. అదే అంటే వచ్చింది, జరగ జరగ.
ఏమైంది అక్క?
ఏమైందా? ఆడ వైర్లు ఉన్నాయి, పక్కన టవర్స్ ఉన్నాయి, మాకు సెన్స్ లేదు, అక్కడే పెట్టినాం.
నేను చూడలే.
ఆ వైర్లు పటపట, మేము పటపట.
రెండు నిమిషాలు ఏం అర్థం.
చిటపట చినుకు కొని అరే ఆజాము లగెత్తరా.
దూరమే ఉన్నా కదన్న, ఈ బండలనే ఉన్నా, ఆ బండలా.
నీకు ఎంత దూరం వస్తే అంత దూరం జరగమన్నా.
అక్క అది దగ్గరకు వస్తుంటే నువ్వు వెనకాలకి ఎగురుకుంటూ పోవచ్చు అంటున్నావు.
నాలుగు నాలుగు దిక్కులు
వీళ్ళు చంపేద్దామని ప్లాన్ వేసిర్రు, మొత్తానికి బాంబు పెట్టిర్రు.
ఏం కావాలరా? బాగా ఎందుకు పెడతాం?
మరి ఎట్లా వెళ్ళింది మరి? నేను థర్డ్ టైం నేను చెప్తూనే ఉన్నా, చంపేద్దామని ప్లాన్ వేసిర్రు.
బ్లాస్ట్ అయితే కూడా వచ్చింది ఇలా.
వర్షం నిజంగా పడుతుందమ్మమ్మ?
కాదు బెట్టి, అది రెయిన్ ఎఫెక్ట్.
నాకు తీసుకెళ్ళొచ్చు అమ్మమ్మ, నేను కూడా ఆడుకుంటుండే.
నేను వెళ్ళడమే ఫస్ట్ టైం, ఇంకోసారి తీసుకెళ్తా, ఓకేనా?
నువ్వు తీసుకెళ్తా తీసుకెళ్తా అని మూడు రోజులు ఫేక్ మాటలు చెప్పినావు. అందరికీ హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ.